హలో అందరికీ, ఈ రెసిపీ వచ్చేసి క్యాబేజ్ పెసరపప్పు కర్రీ. ఈ రెండింటి కాంబినేషన్తో ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. దీన్ని ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. పెసరపప్పును వాష్ చేసుకొని బాయిల్ చేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన క్యాబేజ్ని బౌల్లోకి తీసుకొని పసుపు, వాటర్ యాడ్ చేసుకొని one one teaspoon salt add చేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఈ విధంగా బాయిల్ అయ్యాక పక్కన పెట్టుకోవాలి. పెసరపప్పుని ఈ విధంగా బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు చిట్లాక దానిలోకి సన్నగా తరిగిన ఆనియన్ ముక్కలు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యాక సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యాక సన్నగా కట్ చేసుకున్న టమాటా పీసెస్ని యాడ్ చేసుకొని కొంచెం సేపు మగ్గనివ్వాలి. అవి మగ్గినాక వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. అలా వేగిన దానిలో వన్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకొని ముందుగా ఉడికించి పెట్టుకున్న క్యాబేజ్ని దానికి యాడ్ చేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఉడికించి పెట్టుకున్న పెసరపప్పును కానీ యాడ్ చేసుకొని మొత్తంని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కొంచెం సేపు ఉడికించుకొని అందులో గరం మసాలా, ధనియాల పొడి, సాల్ట్ చూసుకుని యాడ్ చేసుకొని మూత పెట్టుకొని కొంచెం సేపు ఉడికించుకోవాలి. అంతే, కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది చపాతీలోకి కానీ అన్నంలో కలుపుకొని తినడానికి కానీ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.